హలో అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో టాపిక్ ఏంటి అంటే without moisturising sunscreen apply చేయొచ్చా? సన్ స్క్రీన్ వాడే దానిపైన చాలా మందికి చాలా డౌట్స్ అయితే ఉన్నాయండి. ముఖ్యంగా ఈ డౌట్ అయితే చాలా మందికి ఉంది. నన్నైతే చాలా మంది అడిగారు, మాయిశ్చరైజింగ్ ముందు సన్ స్క్రీన్ అప్లై చేయాలా, మాయిశ్చరైజింగ్ తర్వాత సన్ స్క్రీన్ అప్లై చేయాలా, అలాగే without moisturising sunscreen apply చేయొచ్చా లేదా, అండ్ అలాగే ఫేర్ అండ్ లవ్లీకి ముందు అప్లై చేయాలా, ఫేర్ అండ్ లవ్లీ తర్వాత అప్లై చేయాలా అని చాలామంది అడిగారు. అండ్ అలాగే చాలామంది ఇంకో డౌట్ కూడా అడిగారండి. అదేంటి అంటే సన్ స్క్రీన్ అప్లై చేస్తుంటే నాకు స్వెట్టింగ్ బాగా వస్తుంది, సో అది ఎలా కంట్రోల్ చేయాలి, ఏం చేయాలి, అండ్ అలాగే మన సన్ స్క్రీన్ ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, ఏ స్కిన్ టైప్ వాళ్ళు ఏ సన్ స్క్రీన్స్ వాడాలి, ఇలా సన్ స్క్రీన్ పైన అయితే చాలా మందికి చాలా డౌట్స్ ఉన్నాయి. సో ఈ రోజైతే నేను మీకు మెయిన్ మీ డౌట్ ఏదైతే ఉందో without moisturising sunscreen apply చేయొచ్చా లేదా అనేది ఈ రోజైతే మీకు క్లియర్ చేయబోతున్నాను. సో వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి నోటిఫికేషన్స్ ఆన్లో పెట్టుకుంటే ఇలాంటి మంచి మంచి వీడియోస్ నెక్స్ట్ నేను చేసేటప్పుడు వెంటనే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది, మిస్ అవ్వకుండా ఉంటారు.
Like and subscribe.
Like, comment, and subscribe.
Without moisturizer sunscreen apply చేయొచ్చా లేదా? సన్ స్క్రీన్ వాడే వాళ్ళకి ఇది ఒక చాలా పెద్ద డౌట్ అండి. చాలా మంది అయితే అడిగారు నన్ను. అయితే మనం ఈరోజు రెండు విషయాలు మాట్లాడుకుందాం. Without moisturising sunscreen apply చేయడం వలన ఏం జరుగుతుంది, అండ్ అలాగే moisturizer with sunscreen apply చేయడం వలన ఏం జరుగుతుంది, ఈ రెండు టాపిక్స్ అయితే ఇప్పుడు మనం మాట్లాడుకుందామండి. ఫస్ట్ రొటీన్ ఎలా మనం డైలీ రొటీన్ స్కిన్ కేర్ అనేది అప్లై చేసుకోవాలి అనేది అయితే ఫస్ట్ స్టెప్ బై స్టెప్ చెప్పబోతున్నానండి. ఫస్ట్ వచ్చేసి అయితే మీరు ఏదైనా ఫేస్ సీరం యూస్ చేస్తున్నట్టయితే ఫస్ట్ స్టెప్ మీకు సీరం అప్లై చేయాలి. సీరం అప్లై చేసిన తర్వాత సెకండ్ స్టెప్ వచ్చేసి మాయిశ్చరైజర్. సో మాయిశ్చరైజింగ్ అప్లై చేసిన తర్వాత మీరు సన్ స్క్రీన్ అనేది అప్లై చేయాలి. సన్ స్క్రీన్ ఎప్పుడు అప్లై చేయాలి అంటే మీరు బయటికి వెళ్ళే ముందు fifteen minutes or twenty minutes ముందు సన్ స్క్రీన్ అనేది అప్లై చేయాలి. అండ్ అలాగే చాలామంది సన్ స్క్రీన్ అప్లై చేసిన వెంటనే బాగా స్వెట్టింగ్ వస్తుంది అని చెప్తున్నారు కదా. జనరల్గా మనం ఏదైనా మాయిశ్చరైజింగ్ అప్లై చేసినా సన్ స్క్రీన్ అప్లై చేసినా కూడా మనకి స్వెట్టింగ్ అనేది వస్తుంది. ఎందుకంటే మనకి ఆయిల్ కంటెంట్ అనేది ఉంటుంది కాబట్టి స్వెట్టింగ్ అనేది వస్తుంది. అండ్ సమ్మర్లో ఇంకా ఎక్కువ వస్తుంది. ఎందుకు అంటే సమ్మర్లో మనకి జనరల్గానే హీట్ ఎక్కువ ఉంటుంది. అండ్ అలాగే అప్పుడు మనం ఫేస్ మాయిశ్చరైజింగ్ కాకపోయినా కానీ హెయిర్కి ఆయిల్ అప్లై చేసినా కూడా మనకి ఇరిటేటింగ్గా అనిపిస్తుంది, స్వెట్టింగ్ అనేది ఎక్కువగా వస్తుంది. నన్ను ఇంకో క్వశ్చన్ కూడా చాలామంది అడిగారండి. అదేంటి అంటే కంప్లీట్గా స్వెట్టింగ్ రాకుండా ఉండడానికి లేదా కంప్లీట్గా స్వెట్టింగ్ కంట్రోల్ చేయడానికి ఏవైనా ఫేస్ క్రీమ్స్ కానీ పౌడర్స్ కానీ ఉంటాయా అని చెప్పి. అలాంటి ఫేస్ క్రీమ్స్ కానీ పౌడర్స్ కానీ అసలు ఏమీ ఉండవండి. మనకి జనరల్గానే ఎక్కువ ఆయిల్ అప్లై చేసినప్పుడు కానీ లేదా మనకి ఫేస్ మాయిశ్చరైజింగ్స్ ఏమైనా అప్లై చేసేటప్పుడు జనరల్గానే మనకి స్వెట్టింగ్ అనేది వస్తుంది. అండ్ అది కంట్రోల్ చేయడానికి కొన్ని టిప్స్ అయితే పాటించాలి, కానీ కంప్లీట్గా మనకి పూర్తిగా కంట్రోల్ చేసేయడానికైతే దానికి స్పెసిఫిక్గా మనకి మాయిశ్చరైజింగ్స్ కానీ అండ్ అలాగే పౌడర్స్ కానీ ఏమీ ఉండవు. మన వాతావరణాన్ని బట్టి మనకి స్వెట్టింగ్ అనేది రావడం జరుగుతుందండి. సమ్మర్లో ఏంటి అంటే మనకి హీట్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆ టైంలో హెయిర్కి ఆయిల్ అప్లై చేసినా కానీ లేదా ఫేస్కి మాయిశ్చరైజింగ్స్ అప్లై చేసినా న్యాచురల్గా మనకి స్వెట్టింగ్ అనేది ఎక్కువగా వస్తుంది. స్వెట్టింగ్ వచ్చేటప్పుడైతే ఎలా కంట్రోల్ చేయాలి అంటే దానికైతే చిన్న టిప్స్ అయితే పాటించాలండి. అవేంటి అంటే మనం moisturising are sunscreen apply చేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అయితే మనం ఫ్యాన్ దగ్గర కానీ ఏసీ దగ్గర కానీ కూర్చుంటే అది కొంచెం మనకి స్కిన్లోకి అనేది అబ్జర్వ్ అయిపోతుంది. సో అది కొంచెం ఆరుతుంది కాబట్టి మనకి అంత స్వెట్టింగ్ అనేది అప్పుడు ఉండదు. అండ్ ఇంకా కంప్లీట్గా పూర్తిగా మనం ఆ స్వెట్టింగ్ని కొన్ ఆపడానికైతే పౌడర్స్ ఏమైనా టాల్కమ్ పౌడర్స్ కావచ్చు లేదా సన్ స్క్రీన్ కాంపాక్ట్స్ అవి ఉంటాయి కదా, సో అది అప్లై చేయండి. అది కూడా వెంటనే మీరు మాయిశ్చరైజింగ్ సన్ స్క్రీన్ అప్లై చేసిన వెంటనే చేయొద్దు. అది మీకు కొంచెం ఆరి స్కిన్లోకి అబ్జర్వ్ అయిన తర్వాత అప్పుడు మీరు పౌడర్ కానీ talcum powder or sunscreen compacts ఉంటాయి కదా, సో అవి మీరు అప్లై చేస్తే మీకు చాలా వరకు స్వెట్టింగ్ అనేది అయితే కంట్రోల్ అవుతుంది. Without moisturizer sunscreen apply చేయొచ్చా అని మీరు అడిగిన క్వశ్చన్కి నేను చెప్పేది ఏంటి అంటే ముందు మాయిశ్చరైజర్ తర్వాతనే సన్ స్క్రీన్ అప్లై చేయడం చాలా వరకు బెటర్. ఎందుకు అంటే మనం ఫస్ట్ మాయిశ్చరైజర్ అప్లై చేసి తర్వాత సన్ స్క్రీన్ అప్లై చేయడం వలన ఏంటంటే మన స్కిన్ పైన టూ లేయర్స్ వరకు మన స్కిన్కి ఎక్కువ ప్రొటెక్షన్ అనేది ఉంటుందన్నమాట. సన్ నుంచి కావచ్చు లేదా డస్ట్ నుంచి కావచ్చు లేదా పొల్యూషన్ నుంచి కావచ్చు ఎక్కువ ప్రొటెక్షన్ అనేది ఉంటుంది. మనకి డస్ట్ అది కూడా తొందరగా మన స్కిన్ పైన పడి లోపల వరకు వెళ్లకుండా ఒక టూ లేయర్స్ అనేవి మన స్కిన్ని ప్రొటెక్ట్ చేస్తాయి. అండ్ అలాగే కాకుండా moisturising and sunscreen apply చేయడం వలన ఏంటంటే స్కిన్ ఎక్కువ టైము ఎక్కువసేపు హైడ్రేటింగ్ ఉండి మాయిశ్చరైజింగ్ చేయడం వలన స్కిన్ ఏంటి అంటే చాలా స్మూత్గా సాఫ్ట్గా ఉంటుంది. అండ్ అలాగే మనకి ఈ సన్ టైన్ అనేది ఎక్కువ ఫామ్ అవ్వకుండా ఉంటుంది, ఎక్కువ స్కిన్ అనేది బాగా బ్లాక్ అవ్వకుండా ఉంటుంది. అండ్ మాయిశ్చరైజర్ వలన కూడా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. రెగ్యులర్ డైలీ రొటీన్ అనేది కంపల్సరీ తీసుకోవాలండి. నా ఛానల్లో ఆల్రెడీ దానికి సంబంధించిన వీడియోస్ ఉన్నాయి. మనం మాయిశ్చరైజర్ అప్లై చేయకపోతే డైలీ రొటీన్లో మన మాయిశ్చరైజర్ మాయిశ్చరైజర్ అనేది అప్లై చేయకపోతే ఎన్ని నష్టాలు ఉన్నాయి ఏంటి అనేది అయితే నేను ఆల్రెడీ ఒక వీడియోలో చేశాను. అండ్ దాని లింక్ వీలైతే డిస్క్రిప్షన్లో ఇస్తాను, లేదా మన ఛానల్లో వీడియో ఉంది, ఒకసారి చూడండి. సో మాయిశ్చరైజర్ తర్వాత సన్ స్క్రీన్ అప్లై చేయడం చాలా వరకు బెటర్. అండ్ ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే వింటర్లో మనకి ఎండ అనేది ఎక్కువగా ఉండదు అండ్ అలాగే క్లైమేట్ కూడా చాలా వరకు కూల్గా ఉంటుంది. సో ఇలాంటప్పుడు ఏంటి అంటే కొన్ని మాయిశ్చరైజర్స్లో ఆల్రెడీ సన్ స్క్రీన్ యాడ్ అయ్యి ఉంటాయి కదా, ఎస్పీఎఫ్ ఫిఫ్టీన్, ఎస్పీఎఫ్ ట్వంటీ అలా సన్ స్క్రీన్స్ యాడ్ అయ్యి ఉన్న మాయిశ్చరైజర్స్ యూస్ చేసినప్పుడు సపరేట్గా ఇంకా సన్ స్క్రీన్ అవసరం ఉండదు. అయితే వింటర్ అయినప్పటికీ కూడా డే అంతా ఎండలో ఉండే అవసరం ఉంది. ఎక్కువ మీరు ఎండలో ఉంటారు అనుకునేటప్పుడు అయితే మాత్రం ఆ మాయిశ్చరైజర్స్లో ఆల్రెడీ ఎస్పీఎఫ్ ఉన్నప్పటికీ కూడా ఒక త్రీ అవర్స్ తర్వాత మళ్ళీ సన్ స్క్రీన్ అనేది రీఅప్లై చేసుకుంటే ఎక్కువ ట్యాన్ అవ్వకుండా ఉంటుంది. బయట వెళ్ళే వాళ్ళకి కూడా అండ్ అండ్ మీరు ఆఫీస్కి ఆర్ కాలేజ్కి వెళ్ళేటప్పుడు ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ మాత్రమే ఎండలో ఉండే అవసరం ఉంది, ఎక్కువ ఎండలో ఉండే అవసరం లేదు అనుకునేటప్పుడు మీ మాయిశ్చరైజర్లో ఆల్రెడీ సన్ స్క్రీన్ యాడ్ అయ్యి ఉంటే ఇంకా మీరు సపరేట్గా సన్ స్క్రీన్ అనేది వాడాల్సిన అవసరం లేదు. అండ్ అలాగే చాలామంది ఫేర్ అండ్ లవ్లీ తర్వాత సన్ స్క్రీన్ అప్లై చేయాలా, ఫేర్ అండ్ లవ్లీకి ముందు సన్ స్క్రీన్ అప్లై చేయాలా, మాయిశ్చరైజింగ్ ముందు సన్ స్క్రీన్ అప్లై చేయాలా, మాయిశ్చరైజర్ తర్వాత సన్ స్క్రీన్ అప్లై చేయాలా అని చాలామంది డౌట్ అడుగుతున్నారు కదా. సో వాళ్ళకి అర్థమైందో లేదో మళ్ళీ ఇంకొకసారి నేనైతే వాళ్ళకి క్లియర్గా చెప్పాలి అనుకుంటున్నాను. మీరు మాయిశ్చరైజర్ తర్వాతనే సన్ స్క్రీన్ అప్లై చేయాలండి. ఫస్ట్ మీ సిరమ్ యూస్ చేస్తున్నట్టే ఫస్ట్ సిరమ్ అప్లై చేయండి, తర్వాత మాయిశ్చరైజర్ అండ్ తర్వాత మీకు లాస్ట్ స్టెప్ వచ్చేసి సన్ స్క్రీన్ అప్లై చేయండి. అండ్ అలాగే మీరు ఫేర్ అండ్ లవ్లీ తర్వాత సన్ స్క్రీన్ అని అడుగుతున్నారు కదా, ఫేర్ అండ్ లవ్లీ అనేది మీరు చాలా వరకు అవాయిడ్ చేస్తేనే మంచిదండి. దానికంటే కూడా ఏదైనా మాయిశ్చరైజర్ అప్లై చేయడం వలన మీకు స్కిన్ అనేది ఎక్కువ మాయిశ్చరైజింగ్ అయ్యి స్మూత్గా సాఫ్ట్గా ఉండడానికి, మీకు పిగ్మెంటేషన్ అది తగ్గించడానికి కానీ, మచ్చలు తగ్గడానికి కానీ, అన్నిటికీ కూడా ఒక మాయిశ్చరైజర్ అప్లై చేయడం వలన చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. మనకి ఫెయిర్ అండ్ లవ్లీ ఏంటి అంటే థిక్గా క్రీమీ బేస్లో ఉంటుంది. దాని వలన మనకి స్కిన్ అంతా హైడ్రేట్ అయ్యి మాయిశ్చరైజింగ్ ఉండే ఛాన్స్ అయితే లేదు. అది ఫెయిర్నెస్ క్రీమ్ లాగా అప్పటికప్పుడు గ్లోకి పనికొస్తుంది కానీ మీకు దాని వలన స్కిన్ ఎక్కువ టైం మాయిశ్చరైజింగ్ అయ్యి పనిచేయడానికి అయితే మీకు అది యూజ్ అవ్వదు. సో అండ్ అలాగే ఫెయిర్ అండ్ లవ్లీ రెగ్యులర్గా యూజ్ చేయడం వలన కూడా ఎలాంటి ఉపయోగం లేదు. So Fair and Lovely use చేయాలి అనుకునే వాళ్ళైతే సో అది యూజ్ చేయకుండా ఉండడమే బెటర్ అని నా ఒపీనియన్. అండ్ చాలామంది పిల్లలకి కూడా ఈ ఫెయిర్ అండ్ లవ్లీ అనేది అలవాటు చేసేస్తున్నారండి. టెన్ ఇయర్స్ నుంచి స్టార్ట్ చేసేసి అలవాటు చేసేస్తున్నారు. మీరు స్కిన్ కేర్ ఏదైనా పిల్లలకి స్టార్ట్ చేయాలి అనుకుంటే ఏదైనా మంచి ఆర్గానిక్ అండ్ హెర్బల్ ప్రోడక్ట్ ఏదైనా తీసుకొని ఒక మాయిశ్చరైజర్ మాత్రమే ట్రై చేయండి. అంతేగాని ఫెయిర్ అండ్ లవ్లీ ఇయర్స్ కొద్ది వాడడం వలన ఎలాంటి ఉపయోగం లేదు. అండ్ మీరు అబ్జర్వ్ చేసుకుంటే ఫెయిర్ అండ్ లవ్లీ వాడే వాళ్ళ స్కిన్ అయితే చాలా వరకు డ్రైగానే ఉంటుంది. అండ్ నేనైతే మా పాపకి ఒక హెర్బల్ ప్రోడక్ట్ మాయిశ్చరైజింగ్ యూస్ చేస్తున్నాను, ఫెయిర్నెస్ క్రీమ్. అదేంటి అనేది అయితే నెక్స్ట్ వీడియోలో చెప్తాను.
అండ్ అలాగే నెక్స్ట్ వీడియోలో ఒక మంచి సన్ స్క్రీన్ అయితే చెప్తానండి. కంప్లీట్లీ ప్యూర్ ఆర్గానిక్ వస్తుంది. అండ్ దానిలో చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. అండ్ అలాగే మనకి బడ్జెట్ ఫ్రెండ్లీ కూడా. సో ఆ ప్రోడక్ట్ ఏంటి, ఆ ప్రోడక్ట్ ఎలా ఉంటుంది, దాని డీటెయిల్స్ అండ్ కాస్ట్ అన్ని డీటెయిల్స్ అయితే కంప్లీట్గా చెప్తాను. నెక్స్ట్ వీడియో అయితే మిస్ అవ్వకుండా చూడండి. అండ్ మీకు సన్ స్క్రీన్ గురించి ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేసేసేయండి, నెక్స్ట్ వీడియోస్లో చెప్తాను. అండ్ అలాగే I hope మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి కొత్తగా ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్స్ ఆన్లో పెట్టుకోండి. ఎందుకంటే నెక్స్ట్ నేను ఏ కొత్త వీడియో చేసినా కానీ మీకు నోటిఫికేషన్ అనేది వెంటనే వస్తుంది, మిస్ అవ్వకుండా ఉంటారు. అండ్ అలాగే కాకుండా హోమ్ ప్రోడక్ట్స్ అండ్ స్కిన్ కేర్వి అన్నీ ఇంకా మీకు చాలా మంచి మంచి ప్రోడక్ట్స్ అయితే కొన్ని కొన్ని మనం హోమ్లో ఈజీగా హోమ్ క్లీన్ చేసుకునే కొన్ని ప్రోడక్ట్స్ గురించి అండ్ అలాగే స్కిన్ కేర్కి సంబంధించిన ప్రోడక్ట్స్ గురించి అండ్ అలాగే కాస్మెటిక్స్, బ్యూటీ కాస్మెటిక్స్ సంబంధించిన ప్రోడక్ట్స్ రివ్యూస్ కూడా మన ఛానల్లో వస్తూ ఉంటాయి. కొన్ని కొన్ని మీకు లైవ్లోనే రిజల్ట్ కూడా చూపించడం జరుగుతుంది. సో అలాంటి మంచి వీడియోస్ అన్నీ మిస్ అవ్వకుండా ఉండాలి అంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్స్ అయితే ఆన్లో పెట్టేసుకోండి. అండ్ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు keep smiling. Thank you for watching.